ప్రాంతంలో ఏదైతే గన్నవరం నియోజకవర్గంలో ఈ యొక్క ముహూర్తానికి ఇక్కడ ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేయటం అనేది ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. నేను NRI TDP Canada నుంచి వచ్చాను. ఈ గ్రౌండ్ చాలా చిన్నదండి సార్ చెప్పిన విధంగా. బట్ ప్రజలకి ట్రాఫిక్కి అంతరాయం కాకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదు. మన ప్రజలు మన కష్టాలు 5 సంవత్సరాలు నరకం చూశారండి. ట్రాఫిక్ల గురించి వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే ప్రతి ఒక్కరిని ఆపేయడం 3-4 గంటలు చాలా దారుణంగా చేయటం వల్ల ఆయన అంతటికి ఆయన స్వయంగా ఈ చిన్న గ్రౌండ్ అయినా కూడా మా కార్యకర్తలు సరిపోదండి వచ్చే కార్యకర్తలకి. సో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఇది రేపు జరగబోయే ఈ మీటింగ్ అతి హ్యాపీ అంటే అందరికీ నచ్చిన విధంగా జరుగుతుందని ఆశిస్తున్నామండి.
అంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా రాబోతున్నారు, రాష్ట్రానికి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కీలక పాత్ర వహిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇండియాలో number 2 leader is Chandrababu Naidu, you will be number 1. Chandrababu Naidu గారు చేసే ఆయన మంచితనమే మమ్మల్ని అందరినీ కాపాడిందండి.
అంటే విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు NRIలే ఈ ఓటింగులో ఎక్కువ శాతం పాల్గొన్నారు, ప్రెస్టేజియస్గా తీసుకున్నారు, ప్రభుత్వం మార్పుకు కీరోలు పోషించారనేటటువంటి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి. నేను non resident India of Canada అండి. 26 ఏళ్ళ క్రితం కెనడా వెళ్ళిపోయాను. అమెరికాలో రకరకాల సంస్థల్లో పనిచేశాను. కెనడాలో నేను ఇండియా వచ్చేసి 6 నెలల నుంచి ఇక్కడే ఉంటున్నానండి. నాతో పాటు చాలామంది NRIలు వచ్చారండి ప్రపంచ దేశాల నుంచి. అందరూ కష్టపడ్డామండి. భగవంతుడికి నిజంగా నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, మా సిబిఎన్ గారు మళ్ళీ మళ్ళీ ఒక 10 తరాలు ముఖ్యమంత్రి అయిపోవాలి. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం చూడండి ఎలా ఉంటుందండి, ఇండియాలో ఉన్న నెంబర్ 1 స్టేట్ అవుద్దండి. జై సిబిఎన్, జై చంద్రబాబు నాయుడు గారు.